అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ మొదటి విడత ఎప్పుడు వేస్తారనేది డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలామంది అసలు లైక్ చేయట్లేదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామందికి అయితే ఈ రైతులకైతే చేరుతుంది, యూట్యూబ్ చూపిస్తుంది. ఓకే చూడండి, మనకి అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 20,000కి పెంచడం అయితే జరిగింది. సో దీన్ని ఎన్ని విడతలుగా వేస్తారు అనేది అయితే ప్రకటించడం అయితే లేదు. అయితే మనకి రైతు భరోసా అయితే 3 విడతలుగా అయితే వచ్చేది. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా మనకి వేస్తే 3 విడతలుగాను లేదా మనకి 2 విడతలుగాను వేసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ PM Kisan 17 విడత విడుదలైంది కనుక, సో రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు కనుక, సో అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే మనకైతే విడుదలైతే చేయడానికి సన్నాహాలన్నీ కూడా పూర్తి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ నెల 23వ తేదీన పొలం పిలుస్తుంది రా అనే ప్రోగ్రాం అయితే కండక్ట్ చేయబోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వారు. అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ నెల 23న పొలం పిలుస్తుందిరా అనే ప్రోగ్రాం ఏంటంటే, సో ఎవరైతే ఈ యొక్క అధికారులు అలాగే మంత్రులు ఉంటారో వీళ్ళందరూ పొలం దగ్గరికి వెళ్తారు. ఎవరైతే రైతులు పంట పండిస్తున్న వారు ఉన్నారో అది ఏ పంట అయినా, చెరుకు కానీ లేకపోతే వరి కానీ లేకపోతే మినుములు కానీ ఏ పంట వారు వేస్తూ ఉన్నారో సో ఆ పంటను పరిశీలించి ఎరువులు ఎన్ని పడతాయి, పురుగుల మందులు ఎన్ని కొట్టాలి, సారవంతమైన పంట ఏంటి, అసలు దిగుబడి వచ్చే పంట ఏంటి, మన ఆంధ్రప్రదేశ్లో ఏ పంట పండితే మనకి ఎక్కువ కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా ఆ యొక్క కార్యక్రమంలో చెప్తారనమాట. అంటే ఇంతకుముందు జన్మభూమి కార్యక్రమం అని చెప్పి మొక్కలు నాటేవారు కదా, సేమ్ ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్ళి పొలంలో ఎటువంటి సారం అంటే దాన్ని టెస్ట్ చేస్తారనమాట. మనకి ల్యాబ్కి తీసుకెళ్ళి ఆ మట్టిలో ఉన్నటువంటి సారం ఏంటనేది, సో ఎవరైతే రైతులు పెట్టుకుంటారో ఆ యొక్క రైతులకు సంబంధించిన పొలాన్ని టెస్ట్ చేయడం జరిగిద్ది అనమాట. టెస్ట్ చేశాక వారికి ఎటువంటి పొలం వేస్తే వారికి కలిసి వస్తుందో, పెట్టుబడి కలిసి వస్తుందో వారికి సజెషన్ ఇవ్వడం జరిగిద్ది అనమాట. సో అదే రోజు ఈ నెల 23న మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మ్యాక్సిమం. సో ఊహాగానాలు అయితే ఉన్నాయి, అయితే లీక్ అయితే అవుతుంది. సో ప్రభుత్వం నుంచి పథకాలు బయటకు వస్తే ఎలాంటి చర్యలు వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని మంత్రులు అయితే కొన్ని లీకులు అయితే చేస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే ప్రభుత్వానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎవరిని ఎటుగా ఆ యొక్క ప్రాబ్లమ్స్లో రిజాల్వ్ చేసుకోవాలి, ఏ మంత్రిని కమిటీ మెంబర్లుగా పెట్టుకుని ఈ ప్రాబ్లంకి పలానా సొల్యూషన్ ఉంటే బాగుంటుందని వారైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ నెల 23న మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే విడుదలైతే చేయడానికి 100కి 99% అంటే 99% స్కోప్ అయితే ఉంది. అదైతే ఇంకా ఫిక్స్ అయితే అవ్వలేదు. కానీ 23 మాత్రం పొలం పిలుస్తుందిరా అనే కార్యక్రమం అయితే ఉంది. సో మీకు తెలుసు కదా ఎలా అప్లై చేసుకోవాలో. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించి 1B adangal, పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ మీరు వ్యవసాయ అధికారికి కానీ వ్యవసాయానికి సంబంధించి సచివాలయానికి కానీ మీరు ఇచ్చినట్లయితే మీకు ఆ పథకానికి అప్లై చేయడం అయితే జరిగింది. పాత ప్రభుత్వంలో పేర్లు ఉన్నాయి కదా అని మీరు ఏమని నిర్లక్ష్యంగా ఉండదు. దయచేసి అక్కడికి వెళ్తే మీకు సవివరాలన్నీ కూడా తెలుస్తాయి. సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.